శ్రీనివాస్ నాయకత్వం, శ్రీనివాస్ నాయకత్వం, నీలం మదన్నకే.
బలహీన వర్గాల ముద్దుబిడ్డ, బీసీ ముద్దుబిడ్డ నీలం మదన్నకు ఈరోజు మెదక్ పార్లమెంటు బీఫామ్ ఇచ్చినందుకు రాష్ట్ర నాయకత్వానికి, అదేవిధంగా ఏఐసిసి పెద్దలకు కూడా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. రానున్న రోజుల్లో అణగారిన వర్గాల నుంచి అంచెలంచెలుగా ఎదిగినటువంటి వ్యక్తికి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో సముచిత స్థానం, గౌరవం ఇచ్చినందుకు కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కూడా పేద ప్రజల పక్షాన పాటుపడుతుంది. ప్రతి కార్యకర్తకు, కష్టపడ్డ కార్యకర్తకు ఇదే ఫలితమనే ఈ బీఫామ్తో నిదర్శనమని కూడా సందర్భంగా తెలియజేస్తూ, మెదక్ పార్లమెంటు పరిధిలో భారీ మెజార్టీ తోటి నీలం మదన్నను గెలిపించుకుంటామని దుబ్బాక కాంగ్రెస్ మండల పక్షాన, అదేవిధంగా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గంలో తప్పకుండా అధిక మెజార్టీతో గెలిపిస్తామని కోరుకుంటా ఉన్నాం.
మమేకమై ప్రజల కోసం, ప్రజల అభివృద్ధి కోసం పాటుపడుతూ సంఘంలో సేవలు చేస్తున్నటువంటి నీలం మధు గారికి ఈరోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న నాయకత్వంలో టికెట్ ఇవ్వడం, ఒక బీసీ బిడ్డకు తీసుకొచ్చి టికెట్ ఇవ్వడం చాలా హర్షించదగిన విషయం. ఇక్కడ కొంతమంది బీఆర్ఎస్ నుంచి, బీజేపీ నుంచి వందల వేల కోట్లున్న నాయకులు ఈరోజు పోటీ చేస్తున్నాం, మేము సేవ చేస్తామని చెప్తున్నారు. కానీ ఏ ఒక్కరు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల వైపు చూసినా పాపాన ఓలేరు. ఇది దొరల పాలననే సాగింది, రెడ్డిల పాలనే సాగింది. కానీ ఇక్కడ ఒక బీసీకి సముచిత న్యాయం కల్పించి ఒక బీఆర్ఎస్ పార్టీలో అట్టడుగు స్థానం నుంచి పనిచేసిన అటువంటి వ్యక్తిని నమ్మించి గొంతు కోసిన బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు పొందబెట్టాలనే ఉద్దేశంతోనే ఒక బీసీ నాయకుడిని ఈరోజు ఎంపీ టికెట్ ఇచ్చి గౌరవించిన గొప్ప వ్యక్తి మన రేవంత్ అన్న. అత్యధిక మెజార్టీతోని నీలం మదన్నను గెలిపించుకుంటాం. దుబ్బాక నియోజకవర్గంలో చెరుకు శ్రీనివాసరెడ్డి గారి ఆధ్వర్యంలో భారీ మెజార్టీ ఇస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, నియోజకవర్గంలో శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వంలో ఈరోజు ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ముదిరాజు బీసీ బిడ్డకు టికెట్, మెదక్ పార్లమెంటు టికెట్ ఇవ్వడం దుబ్బాక నియోజకవర్గంలో ఉన్నటువంటి 52% మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల అందరం కూడా ఈరోజు సంతోషిస్తూ ఉన్నాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యబద్ధంగా ఒక బీసీ బిడ్డకు టికెట్ ఇవ్వడం అంటే మొత్తం తెలంగాణ రాష్ట్రం మొత్తం ప్రజాస్వామ్యంగా ఉందని చెప్పేసి కూడా నిదర్శనం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి అభ్యర్థి సిద్దిపేట జిల్లా కలెక్టర్గా పనిచేసినటువంటి సందర్భంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులను రైతులు కనుక వరేస్తే ఉరేసుకోవాలని చెప్పి మాట్లాడినటువంటి ఒక నీచమైన సంస్కృతి కలిగినటువంటి నాయకుడు వెంకట్రామరెడ్డి. ఆయనే కలెక్టర్గా ఈ ప్రాంతంలో వెలుగలు పెట్టినటువంటి సందర్భంలోనే ఈరోజు మల్లన్న సాగరు, కొండపోచమ్మ, రంగనాయక సాగర్లో అనేక మంది రైతులను నట్టేట ముంచినటువంటి నాయకుడు కలెక్టర్గా ఉన్నటువంటి వెంకట్రామరెడ్డి గారు. ఆయన హయాంలోనే మల్లన్న సాగర్లోనే మాకు భూ నిర్వాసితులకు ఆర్థిక సాయం అందక కలెక్టర్ వెంకట్రామరెడ్డి చేస్తున్నటువంటి ఆర్థిక అరాచకాలకు వ్యతిరేకంగా అక్కడ ఉన్నటువంటి మల్లన్న సాగర్ రైతు తనకు తానే పెట్రోల్ పోసుకొని తన ఇంట్లోనే ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటనను ప్రేరేపించింది వెంకట్రామరెడ్డి. ఇలాంటి వెంకట్రామరెడ్డి, ఇలాంటి అవినీతి పరుడు, ఇలాంటి గతంలో అధికార పార్టీకు చెప్పులు మోసినటువంటి నాయకుడు మళ్ళీ ఈరోజు మెదక్ పార్లమెంట్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలను ఎట్లా ఓట్లాడుతాడని చెప్పి ఈ సందర్భంగా ఆయన హెచ్చరిస్తా ఉన్నాం.